క్లియర్ కట్గా ఒక నేమ్ అయితే తెలుస్తుంది నాకు. సో తనూజ కానీ ఇమ్మానుయల్ కానీ గెలుస్తారనే ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి ఎంటర్టైన్మెంట్ వీక్ అయిపోయిందంటే మళ్ళీ ఫ్యామిలీకి వీక్ వచ్చిన తర్వాత, ఫ్యామిలీ వీక్ తర్వాత వచ్చిన తర్వాత ఇక ఎక్కువగా ఇంకా ఏం ఉండదు అనమాట, అక్కడ వరకే. ఆ తర్వాత ఇక అదంతా కూడా అంత పెద్దగా గ్రాఫ్లో చేంజెస్ రావన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక 2-3 వీక్స్లోనే కంప్లీట్ డిసైడ్ అయిపోతుంది ఎవరు కప్పు కొడతారని చెప్పేసి కంప్లీట్ డిసైడ్ అయిపోతుంది అనమాట. సో టాప్ 5 మాత్రం మీరేమనుకున్నారు, టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారో మీరు ఒకసారి కామెంట్ చేయండి. 1 2 3 4 5 టాప్ 5 ఎవరు ఉన్నారని చెప్పేసి కామెంట్ చేయండి, చూద్దాం. సో అది ఫ్రెండ్స్. సో చూడండి నా పాత వీడియోలు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye. Subscribe అండి, సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, subscribe please. Okay, thank you, bye. <laughs>